యాంటిక్ హ్యాండ్ ఛానల్కి స్వాగతం. అలనాటి అరుదైన ఇత్తడి గజగంగాళం. ఇది వచ్చేసి వాటర్ కెపాసిటీ 25 నుంచి 30 లీటర్స్ పడుతుందండి ఇందులో. దీనికి హ్యాండిల్ వచ్చేసి ఇలా డిజైన్గా ఉంటుంది. మీకు కనిపిస్తుందో ఇది వీడియోలో ఎలా డిజైన్ వస్తుంది అనమాట. రావి ఆకు మోడల్ టైప్లో ఉంటుంది. ఇటు ఒకటి, అటు సైడ్ ఒక హ్యాండిల్ ఇస్తాడు. ఇవి రెండు హ్యాండిల్స్ ఇస్తాడు, పట్టుకుని క్యారీ చేయడానికి ఉంటుంది. ఈ పైన వచ్చేసి ఇది ఇత్తడి బద్ది టైప్ వస్తుంది అనమాట అండి. ఇది ఒక అరంగుళం మందం ఉంటుంది. బిందె అంతట్లో మందం వచ్చేసి ఇదే ఎక్కువ, ఇదే మందంగా ఉంటుందండి. బిందె కూడా మీకు గంగాళం కూడా చాలా దళసరిగా ఉంటుంది. లోపల చూసుకున్నట్లయితే ఇలా రస్టిక్గా ఉంటుంది. దీన్ని ఎక్కువగా ఆ రోజుల్లో నీళ్లు నిల్వ చేసుకోవడానికి, ఆరు బయట లేదా ఇంట్లోని మంచినీళ్ళు తాగడానికి వాడేవారు. బాటమ్ చూసుకున్నట్టయితే ఇలా ఉంటుంది. ఇలాంటి అరుదైన వస్తువులను మీకు చూపించడం కోసం యాంటిక్ హ్యాండ్ ఛానల్లో మేము పెడుతున్న ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంకా విలువైన వస్తువులను వీడియో రూపంలో చూడడానికి మా ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్ను చూడండి. Thank you friends.